ఓంకారనాదం శ్రీగణనాదం, ఓంకారనాదం శ్రీగణనాదం, కుంజరముఖస్థితి అందెలలయగతి మంజీరనవనాదం, కుంజరముఖస్థితి అందెలలయగతి మంజీరనవనాదం. ఓంకారనాదం శ్రీగణనాదం, ఓంకారనాదం శ్రీగణనాదం, కుంజరముఖస్థితి అందెలలయగతి మంజీరనవనాదం. ప్రథమ పూజల భక్తి ప్రపంచం, పరమయోగముల ముక్తి వికాసం. ప్రథమ పూజల భక్తి ప్రపంచం, పరమయోగముల ముక్తి వికాసం. భక్తి రసాన్విత భారత లిఖితం, భక్తి రసాన్విత భారత లిఖితం, ముక్తి ప్రదాతౌ మునిజనమోదితం. ఓంకారనాదం శ్రీగణనాదం, కుంజరముఖస్థితి అందెలలయగతి మంజీరనవనాదం. ప్రణవం ప్రణవం నీ ప్రియవదనం, ప్రథమ గణాధిప ప్రావణ చరితం. ప్రణవం ప్రణవం నీ ప్రియవదనం, ప్రథమ గణాధిప పావన చరితం. విద్య ప్రదాతౌ విజయ విదితౌ, విద్య ప్రదాతౌ విజయ విదితౌ, అజ్ఞానతిమిరాన